ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఈ రాత్రి ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు అందరికీ, అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మా శ్రోతలైన మీకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మీరు బాగుండాలని మానక తప్పక మా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిదినం మీ యొక్క పరిస్థితుల గురించి, మీ గురించి భారంతో ప్రార్థన చేయుచున్నామనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మీరు మా కొరకు మాకు ఇస్తున్నటువంటి ప్రార్థన అవసరతల కొరకై దేవుడు ఏదైనా అద్భుతమైన కార్యము మీ యొక్క వ్యక్తిగత జీవితాలలో, మీ జీవితాలలో నా దేవుడు నా ప్రభువు చేయాలని ఆశిస్తూ మానక తప్పక మీ ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. అలాగే మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఆమేన్. ఇంతకన్నా ఏమీ మిమ్మల్ని కోరట్లేదు. నా దేవుడు ఏదైనా అద్భుతం చేస్తాడు అని అంటే ఆయన భక్తులు భూమి మీద ఎలలో దేని గురించి అయితే ప్రార్థన చేస్తారో ఆయన అన్నారు, మీరు భూలోకంలో బంధిస్తే అవి పరలోకంలో బంధించబడతాయి. కాబట్టి దేవుని బిడ్డలంగా మనము ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా మన దేవుడు మన ప్రార్థనలు ఆలకించి అంగీకరించి ఆయన జవాబును అనుగ్రహించే వాడై ఉన్నాడు. ఆమేన్. Praise the Lord. చెప్పండి అందరూ గట్టిగా హల్లెలూయా. నిజమే దైవజనాంగ మా దేవుని బిడ్డలారా, ఈ దినం వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ఇంకేమి ఆలస్యం చేయకుండా మీ బైబిల్ చేత పట్టుకుని శ్రద్ధగా కూర్చుని దేవుని మాటలు ఆలకించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. ఈ దినము దేవుని వాక్యం ఏంటంటే, దేవుని యొక్క తలంపులు మన జీవితంలో నెరవేరాలి. ఆయన ఉద్దేశాలు, ఆయన ప్రణాళికలు మన జీవితంలో మనం నెరవేరాలి అంటే ఈ రోజున దేవుని వాక్య ధ్యానాన్ని మనం ధ్యానించుకుందాం. దేవుని తలంపులు మన జీవితాల్లో మనం నెరవేరాలి అంటే చెప్పండి ఏం చేయాలి? పక్క వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పండి, దేవుని తలంపులు లేదా దేవుని ఉద్దేశాలు నెరవేరాలంటే మనం ఏం చేయాలి? ఏమంటాయి అనేది లేఖన ప్రకారంగా మనం ధ్యానిస్తే సర్వలోకములో ఉన్న ప్రజలు, నేను అంటాను ఇది రక్షించబడిన వాళ్ళకి వస్తుంది, రక్షించబడవలసిన వాళ్ళకు వస్తుంది మాట, రక్షించబడిన వాళ్ళకి వర్తిస్తుంది. ఇది చేయవలసింది. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుకుందాం. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవు, మీ మార్గముల కంటే నా మార్గాలు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. ఆమేన్, ఆమేన్. నా తలంపులు వంటివి కావు మీ తలంపులు. మన తలంపులన్నీ వేరుగా ఉంటాయి, దేవుని తలంపులు ఏముంటాయి? అందుకే దావీదు అన్నాడు కదా కీర్తనలు, నా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమన్నాడు? నా ఎడల నీకున్న, మనకున్న తలంపులన్నీ ఎటువంటి అంటే, మనకున్న తలంపులు ఎటువంటి, ప్రభా నేను కొత్త బండి కొనుక్కోలేను ప్రభా, అది నా బుద్ధి చెప్తాను సుమా, మీ బుద్ధి కాదు. ఏదన్నా ఒక సెకండ్ హ్యాండ్లో మంచి బండి, సెకండ్ హ్యాండ్ బుద్ధి అంటారా? ఏ రక్తం వేచాయి సెకండ్ హ్యాండ్ బుద్ధి అంటే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడేమో నూతనమైన ఎత్తానంటే నిషేదైనా పర్లేదు ప్రభా, చెయ్యి. ఈ సెకండ్ హ్యాండ్ బుద్ధి తీసేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడేమో నూతనంగా ఇవ్వాలని అనుకుంటే ఏదైనా పర్లేదు ప్రభా, చిన్నది పర్లేదు. చిన్నదంటే రక్తం వేజేయి. హాయ్, యేసునామములో మారు మనసు పొందండి. ఆమేన్. నాకులాగా అటువంటి ప్రార్థనలు మానేయండి. హల్లెలూయా. మీ సెకండ్ హ్యాండ్ బుద్ధులు మారు మారు మారిపోవును గాక. ఆమేన్. దేవుడేమో ఉన్నతంగా నిన్ను చెయ్యాలి, నా బిడ్డను ఉన్నతంగా ఇవ్వాలి అని ఆశిస్తే నువ్వు సెకండ్ హ్యాండ్ అడుగుతావా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మన తలంపులు అలాగుంటాయి, కానీ ప్రభువు చెప్తున్నాడు ఉన్నతమైన తలంపులు నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, నా త్రోవలు మీ త్రోవలు వంటివి కావు.
సరే, దీన్ని పక్కన పెడదాం. అసలు కీలకమైనది ఏంటంటే తొమ్మిదో వచనం, ఆకాశములో భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గాల కంటే నా మార్గాలు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అన్నాడు. ఈరోజు దేవుని వాక్యంలో ఈ వారంలో దాదాపు ఇది ఈ వాక్యం రెండు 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 మూడు చోట్ల చెప్పారు ఇదే వాక్యం. కానీ ఇవాళ చెప్పే కోణం వేరు. ఆమేన్, ప్రైజ్ the lord. ఇవాళ చెప్పే కోణం వేరు. దేవుని ఉద్దేశాలు మన జీవితంలో నెరవేరాలి, దేవుని తలంపులు మన జీవితంలో నెరవేరాలి. ఆమేన్, ఆమేన్. అయితే ఇశ్రాయేలీల జనాంగానికి ఈ అధ్యాయంలోనే ఆయన ఏం చేయాలో ఏడు సంగతులు లేవు, మూడే మూడు సంగతులు. చెప్పండి, మూడే మూడు సంగతులు. ఏందయ్యా ఆ మూడు సంగతులు అని అంటే మనం ఒకటిగా ధ్యానం చేద్దాం. ఐదు ఆరు వచనాలు. నీవు ఎరగని జనులను నీవు పిలిచెదవు, నిన్ను ఎరగని జనులను యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడని యెహోవాను బట్టి ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తుకు వచ్చెదరు. ఆమేన్, ఆమేన్. నెంబర్ వన్ అంటే నేను కొంత ఇంట్రడక్షన్ మీకు చెప్తాను. అదేంటనంటే సర్వలోకములో ఉన్న జనాంగాన్ని ఆయన ఆయన ఏం చేస్తున్నాడంటే పిలుస్తున్నాడు. ఆమేన్. ఎవరిని పిలుస్తున్నాడండి? ఆయన ఎప్పుడు పిలుస్తున్నాడు? దినమెల్లా లోబడి నొల్లని ప్రజల వైపు దినమెల్లా నేను నా చేతులు చాపి నేను పిలుస్తున్నాను అన్నాడు. అన్నాడా లేదా? ప్రయాసపడి భారం మోస్తున్నా సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకేమి ఇస్తానంటున్నాడు. అంటే పిలుపు అంటే ఎలా ఉండాలో చెప్తున్నాను, అలా పిలుస్తున్నాడు దేవుడు. అంతేగాని బొట్టెట్టి నా పెళ్ళికి రండి అని అని పిలట్లా. దేవునికి స్తోత్రం. ఆయన పిలిచే పిలుపులో ఏంటంటే రమ్మని ఆయన పిలుస్తున్నాడు. ఆమేన్. సర్వలోకములో ఉన్న ప్రజలను ఆయన పిలుస్తున్నాడు, నా దగ్గరికి రండి అని పిలుస్తున్నాడు ఆయన. ఎందుకు దేవుడు మనుషులను పిలుస్తున్నాడు? మానవులు పిలవవలసిన అగత్యత దేవునికి ఎందుకు ఏర్పడింది? ఇప్పుడు చూడండి, ఆయన పిలుస్తూ ఉంటే ఆ నిన్ను ఎరగని జనులు యెహోవా నిన్ను మహిమ పరచగా చూసి, హల్లెలూయా. ఇప్పుడు ఎందుకు పిలుస్తున్నాడు అంటే తన ప్రజలైన వారు ఆయనను మహిమపరచాలని. ఇది యెషయా గ్రంథములో అన్నాడు కదా, మానవులంట తన మహిమ కొరకు దేవుడు పిలిచాడు. ఎందుకొరకు పిలిచాడు చెప్పండి? తన మహిమ కొరకు దేవుడు మనలను కలగజేశాడు. ఇప్పుడు ఆయన ప్రజలనమైన మనము ఆయనను మహిమపరచాలి.
ఆయనకి చెందవలసిన మహిమ ఆయనకే ఇవ్వాలి. కానీ ఇక్కడ కాలములో ఉన్న ప్రజలు ఏం చేస్తున్నారు అంటే, దేవునిని మహిమపరచవలసిన వీళ్ళే, దేవునిని ఘనపరచవలసిన వీరే, దేవునిని ఆరాధించవలసిన వారు వీరే. ఇప్పుడు వీరు ఏమైపోయారు, ఏం చేస్తున్నారు అని కనుక లేఖనాల్లో పరిశీలన కలగజేయనట్టే వారు దేవుని దేవునిగా మహిమ పరచలేకపోతున్నారట. ఏంటి చెప్పండి? దేవుణ్ణి దేవునిగా చెప్పండి, దేవుణ్ణి దేవునిగా ఎందుకు వారు మహిమపరచలేకపోతున్నారు? మహిమపరచబడలేకపోవడానికి గల రీజన్ ఏంటి? ఎందుకు ఈ ప్రజలు చేయట్లేదు? ఆయన తలంపులేమో చాలా ఉన్నతంగా ఉన్నాయి, అవి ఏమో నెరవేరట్లేదు మన జీవితంలో. అంటే మువ్వనేతను అనుకున్నది ఒకటి, లేదా ఎన్ని తలచినా ఉందగా ఒక పాట, జరిగేది ఇట్టయితే సూపర్ హిట్టు, హల్లెలూయా. అది ఏమాత్రం ఫెయిల్ అవుతే మాత్రం పాడే పాట ఏంటి చెప్పండి? జరిగేది నీ చిత్త. వాళ్ళ చూస్తున్నారేంటమ్మా రాధా పాట. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ. ఎంత బ్రహ్మాండంగా కొడుతున్నారండి. ఉత్తప్పుడు కొడితే ఎంత బాగుండు చప్పట్లు. అదే ఫట్ అవుతే ఈ పాట, దేవునికి స్తోత్రం. అదే సక్సెస్ అవుతే ఆ చూసావా నేను అనుకున్నట్టన్నీ నేను ఎక్కడ పట్టుకోలేం కదా, భూమి మీద నిలబడలేవు కదా, దేవునికి స్తోత్రం. మరి పట్టుకుని నిలబడితే ఆయన కాలు కిందకి లాగేసాను అంటాం మనం, అంతే. హెచ్చు రక్తం ఇంకెంతకన్నా ఏముంటుంది? హలో వినండి, దేవుణ్ణి దేవునిగా ప్రజలు ఎందుకు మహిమపరచలేకపోతున్నారు అంటే అర్థం ఏంటంటే, నువ్వు దేవునికి చెందవలసిన మహిమ దేవునికి ఇవ్వట్లేదు. నువ్వు ఇవ్వ ఇవ్వకపోవడం వల్ల జరిగే నష్టాల గురించి నేను మాట్లాడను. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టిన ఆ భారం, నా హృదయంలో పెట్టిన భారాన్ని నేను మీతో పంచుకోబోతున్నాను. ఏంటంటే, దేవుని తలంపులు, దేవుని ఉద్దేశాలు మన జీవితంలో రావాలంటే ప్రజలందరూ ఆయన దగ్గరకు రావాలి. ఆమేన్. ఎలా వచ్చారు? ఆయన యొద్దకు పరిగెత్తుకుని వచ్చారట. ఎలా వచ్చారట? మీరైతే నడుచుకుంటానే వచ్చారు, దేవునికి స్తోత్రం. ప్రజలందరూ కూడా ఎలా వచ్చారండి? గట్టిగా చెప్పండి. ఇప్పుడు పరిగెత్తుకు వచ్చిన ఈ జనాంగము చేయవలసిన మూడు పనులు ఆరు ఏడు వచనాలు ఉన్నాయి. ఆ ఆరు ఏడు వచనాలు ఈ దినాన్ని మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా ప్రజలు వచ్చి ఏం చేయాలా? ఆరు వచనం మొదట, యెహోవా దొరుకు కాలమునందు మీరు ఆయనను వెదకండి. ఆమేన్.
ఆమేన్. మొట్టమొదటిగా ఏం చేయాలంటే సర్వలోకములున్న ప్రజలు ఏం చేయాలండి? ఆయనను వెదకాలి. అందరూ చెప్పండి, ఏం చేయాలా? దేవునిని మనము వెదకాలి. ఎందుకో పరిశుద్ధాత్ముడు ఇదే వాక్యం ఈ వారంలో ఇది రెండు మూడు చోట్ల చెప్పానన్నాను. ఆమేన్. ఎందుకో ప్రభు నాకు ఇచ్చిన సందేశం ఇది. మనతో మాటగా కాకుండా టీవీ ముందు కూర్చున్న ప్రజానాకానికని కూడా ఈ ఉపదేశం వెళ్ళాలి. ఉపదేశాలు మరి వినేవాడికి చక్కగా అర్థమయ్యే రీతిలో ఇప్పుడు దేవుని తలంపులు, దేవుని ఉద్దేశాలు మన జీవితంలో మనం చేయాలంటే పాయింట్ నెంబర్, దేవుడు దొరికే కాలం ఇది కాబట్టి ఆయనను ఏం చేయాలా? వెతకాలి. ఎక్కడున్నా మనమే కాదు, అయిపోయింది కదా వెతికేసామంటే కుదరదు. దేవుణ్ణి వెతకవలసిన రెస్పాన్సిబిలిటీ, బాధ్యత దేవుడు నీ మీద, నా మీద, అందరి మీద పెట్టాడు. ఆమేన్. నేనేమంటానంటే దేవుణ్ణి వెతికితేనే దేవుని యొక్క తలంపులేంటో, దేవుని యొక్క ఉద్దేశాలేంటో మనకి తెలుస్తాయి. అవునంటారు కాదంటారు? సామెతల కింద కత్త అంటాడు, దాచబడిన ధనం వెతుకున్నట్లుగా ఆయన వెతకాలన్నాడు. ఇంకో మాట అన్నాడు, వెండిని, అబ్బా ఎంత బ్రహ్మాండంగా చెప్పారు, ఆ వెండిని ఎలాగంటారు? ఈ రోజు ఎండు పోటీ పోటీగా పెరిగిపోయింది. అర్థమవుతుందా? ఆ కేజీ మూడు మూడు లక్షలు అయిపోయిందంట. మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఇరవై వేలు ఉన్నప్పుడు రెండు కేజీలు కొందాం అనుకున్నానండి పాస్టర్ గారు, ఏం నాకెందుకులే అని ఊరుకున్నానండి, దేవునికి స్తోత్రం. ఇవాళ కొన్ని పాడేసుకుంటే పక్కన ఇప్పుడైతే కొన్నాను నన్ను. ఇప్పుడు మన కాల పడిన వెండి పట్టి పాడేసేటనుకో, పొద్దున పాడేసుకున్నారనుకో, సాయంకాలం చూసుకున్నారనుకో, ఏం చేస్తారు? అయ్యో మాట్లాడండి. ఆ రోజు పొద్దున్న నుంచి ఏ ఇంటికి వెళ్ళామో, ఎవరితో మాట్లాడామో, ఏ స్థలంతో మాట్లాడామో, ఏమండి మొత్తం అంతా ఏం చేస్తామండి? అయ్య బాబు మా ఆయన కొనక కొనక ప్రేమతో కొన్నాడు, ఏమైందో నన్ను చంపేస్తాడు చేసే రక్త విజయం, ఇది దొరకకపోతే నా పని అయిపోద్ది, ఏ ఎదకండి పిల్లని మొత్తం ఊరంతానే ఎదుగుతావా లేదా? ఇప్పుడు బైబిల్ చెప్తుంది, నువ్వు వెండిని వెతికినట్లు ఆయనను వెతకమంటున్నాడు. అంతకంటే ఎక్కువగా మనము దేవునిని వెతకవలసిన బాధ్యత. ఇప్పుడు అక్కడ ఇంకో మాట ఉంది, దేవుడు దొరికే కాలం. చదవం ఒకసారి అమ్మ మాట, యెహోవా మీకు దొరికే కాలం ఇది. ఆమేన్. అంటే నేను ఏమంటానంటే ఇప్పుడు ఆయన దొరికే కాలం కాబట్టి నువ్వు ఆయన ఎందుకు వెతకాలి అంటే, నీ పాపమును క్షమించబడాలి అంటే, నీలో ఉన్న దేవునికి వ్యతిరేకమైన క్రియలు దేవుడు క్షమించాలి అంటే, పరిశుద్ధపరచాలి అంటే నేనంటాను ఆయన దొరికే కాలం ఇది. ఆమేన్. ఇప్పుడు ఆయన ఒకానొక కాలం వస్తే ఆయన దొరుకుతాడా చెప్పండి? ఇప్పుడు కృపాకాలం దొరికే కాలమా, దొరకని కాలమా చెప్పండి? ఆఫర్ దొరికినప్పుడు కొనుక్కోవాలి. వస్తువులు దొరికినప్పుడు ఏం చేయాలా? ఓ మాట్లాడినామా అంతే కదా. దేవుడు కూడా దొరికినప్పుడే ఎతకాలి. దేవుడిని ప్రార్థన ఎన్న టైంలోనే ప్రార్థన చేయాలి. నా ఇష్టం వచ్చినప్పుడు చేస్తానంటే చేస్తానా? ఇప్పుడు మనం ఏదైనా కష్టము మన బాధ ఎమ్మెల్యే గారు చెప్పుకోవాలి. ఆయన ఉన్నప్పుడు వస్తారా, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళండి, ఆయన ఎక్కడ ఉన్నారు? అసెంబ్లీలో ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు, ఆయన దొరికేటప్పుడు మనం వెళ్తాం కదా. దేవుడు కూడా దొరికే కాలము. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు ఆయనను వెదుకుటకు ఇదే సమయం. ఆమేన్. ఎవరిని? దేవుణ్ణి మనం ఎదకాలి. ఎదుగుతున్నామా? మనం వెతుకులాట వేర్లే అండి, అది అక్షరార్థంగా కాదు, ఆత్మీయంగా మనము దేవునిని వెదకవలసిన వారమై ఉన్నాం. దేవునిని వెదకాలి. అందులో ఏ విధమైన ఇంకొక రెండో ఆలోచన మనకు ఉండకూడదు. ఎలా వెదకాలి అని అంటే దేవుని బిడ్డలారా, వెదకవలసిన బాధ్యత దేవుడు నీ మీద, నా మీద, మన మీద పెట్టాడు. యోబు గారు కూడా చక్కని మాట్లాడు, చదవండి యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం దయచేసి ఐదో వచనంలో ఏముంది? నువ్వు సర్వశక్తుని నువ్వు జాగ్రత్తగా వెదికిన ఎడల,
దేవుని బతిమాలుకొనిన యెడల,
ఆ సర్వశక్తుడగు మొట్టమొదటి కానీ చదువమ్మా.
జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల,
నీవు జాగ్రత్తగా, అమ్మ ఎలాగరా తల్లి, జాగ్రత్తగా నీవు దేవునిని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని నువ్వు బ్రతిమాలు కొని ఎడల, నీవు పవిత్రుడువై నా
పవిత్రుడవైన యెడల శ్రద్ధ నిలిపి
నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును నా దేవుడు వర్ధిల్ల చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా చెప్పండి, హల్లెలూయా. అమ్మా, ఇక్కడ దేవుణ్ణి మనం ఎలా వెతకాలండి చెప్పండి? చాలా జాగ్రత్తగా ఎతకాల. అంటే ఒక మాటలో చెప్పాలి, ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండాలన్నమాట ఎదికేటప్పుడు. దేవునికి స్తోత్రం. ఒక మాటలో చెప్పాలంటే అజాగ్రత్తగా ఉండకూడడానికి వీల్లేదు. అసలు దేవుని దగ్గరకు వచ్చేటప్పటికి అజాగ్రత్త అనేది పనికిరాదు, ఉండకూడదు. మనం ఎలా పడితే అలాగ దేవుని వెతికితే కుదరదు.
నువ్వు జాగ్రత్తగా వెదిగితేనే దేవుడు అంటే ఏంటో నీకు అర్థమవుతేనే ఆయన తలంపులు అంటే ఏంటో మనకే అర్థమవుతాయి. నువ్వు ఆయనను వెతకనప్పుడు, ఆయన ఏంటో నీకు అర్థం కానప్పుడు ఆయన చేసేది కూడా మనకేం చేయదంటే అర్థం కాదు. తొంభై రెండో కీర్తనలో ఏమంటాడు? దేవా నీ ఆలోచనలు అతి గంభీరములు, పశుప్రాయులు వాటిని ఏం చేయరండి చెప్పండి. పశుప్రాయులంట వాళ్ళు ఏం చేయరంట? అలాగంటే అయ్యగారు మమ్మల్ని పశువులు అన్నారు అంటారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యోసేపు పట్ల దేవునికి ఉన్న తలంపులు చాలా ఉన్నతమైనవి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడే ఇప్పుడు యోసేపు ఎడల దేవునికున్న తలంపులు ఉన్నతమైన ఉద్దేశం ఏంటంటే, అందరికంటే ముందుగా దేవుడు యోసేపును ఐగుప్తు దేశానికి పంపించాడు. తన పలా తన ప్రణాళిక ప్రకారంగా దేవుడే ఆయన ఉద్దేశం ఏదో ముందు చెప్పాడు. ఒరే బాబు, రెండు రెండు సూచనలు చెప్పాడు. ఏంటి? ఒక చేలో పన్నెండు పనులు ఉన్నాయి, ఓ పన నిలబడి ఉంటే ఉన్న పనులన్నీ నమస్కారం చెప్పండి తల్లులారా. ఇవన్నీ యోసేపు గారు చెప్తుంటే అన్నగాళ్ళకి అర్థం కాలేదు, కానీ వాళ్ళ నాన్నకి అర్థమైపోయింది. యాకోబు గారికి, యారా మేమందరం నీకేం చేస్తాం చెప్పండా, నమస్కారం చేస్తామా అని అన్నగారు తండ్రి అనేశాడు. కానీ అన్నగారులకి అది అర్థం కాలేదు. ఎందుకంటే దేవుని ఆలోచన, దేవుని తలంపులు ఎలాగుంటాయో తెలుసా? ఇప్పుడు దేవుని యొక్క తలంపు ఏంటో చెప్పనా? అందరికంటే ముందుగా దేవుడు యోసేపును ఐగుప్తు దేశానికి పంపించబోతున్నాడు. ఇశ్రాయేలు దేశంలో ఏమి రాబోతుంది? కరువు రాబోతుంది. ఏమంటే ఐగుప్తు దేశంలో ఏమి ఉండబోతుంది? సమృద్ధి ఉండబోతుంది. తన ప్రజలు పోషించబడాలంటే మననోడు అక్కడ ఉంటేనే కదా. చెప్పండి తల్లిలారా, మనం వాడతారు కదా, మన అనేవాడు భోజనం ఉంటే బంతిలో ఎక్కడ కూర్చున్నా అయ్యో చెప్పండి, ఇప్పుడు సామెతలు తెలీదా మీకు? మనోడు వడ్డించేవాడు మనోడైతే తెలుసా నీకు? వడ్డించే మనోడైతే కడబంతిలో కూర్చున్న మొక్కలో కక్కలో గట్రా సరదాగా అయ్యి నువ్వు అడగకుండానే పడిపోతాయి. దేవుని స్తోత్రం. కావాల్సిన పడిపోతాయి. హల్లెలూయా. నువ్వు ఆడ ముఖం చూడవలసిన అవసరం లేదు కదా. ఇప్పుడు మనానాడేవాడు అక్కడ ఉండాలని దేవుడు యోసేపును ముందుగానే ఐగుప్తు దేశమును పంపిస్తే అన్నగారులకి అర్థం కాలేదు, అనవసరంగానే కొట్టేశారు. కొట్టారు లేదా? కానీ పశుప్రాయులు అంటే అన్నగారులకు అర్థం కాలేదు. కొట్టేశారు, అమ్మేసాం కదా అనుకున్నారు వాడిని.
ఇంతకీ వాళ్ళ కాన్సన్ట్రేషన్ దేని మీద అంటే అంగీ మీద. దేవునికి స్తోత్రం. దేని మీద అండి? కొంతమంది కొన్నిటి మీద ఉంటుందిలే కన్ను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కన్ను వేసారంటే దేవునికి స్తోత్రం, అది అయిపోయే వరకు హల్లెలూయా. వాళ్ళకి నిద్రట్టదు. హెచ్చరక్త కళ్ళు మూసినదే, కళ్ళు తెరిచినదే, కలలోనైనా అదే, ఇలలోనైనా అదేనా. వందనాలు, దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. ఇంతకీ ఏంటంటే ఆయన పదకొండు మందిని వదిలేసి వీడికి విచిత్రమైన అంగీ కుట్టిస్తాడని, అవునా కదా? ఆ అంగీనే ఆయన ఎంత కక్ష చూడండి, ఆడి మీద కాదు అంగీ మీద కక్ష అమ్మ పిల్ల. అంతే లాగేసి అడవి మృగాలు ఒక జంతువును చంపేసి అబ్బాయి ఆ రక్తం దానికి పామేసి, ఏయ్ నానా ఇగో నువ్వు ప్రేమించే కొడుకుని ఇగో అడవిలో నుంచి ఏమొచ్చినాయి, ఆ మృగాలు వచ్చినాయి, లాక్కును పీక్కుని తినేసినాయి, ఇగో అంగి ఇదిగో ఉత్తిదే. ఆయన ఏం చేశారు? మిద్యానీయులకి ఏం చేశారు చెప్పండి? యోసేపుని ఏం చేశారండి? అమ్మేశారు. ఇప్పుడు యోసేపు పట్ల దేవునికున్న తలంపు ఏంటో వాళ్ళకి అర్థమైందా? దేవుని ఆలోచన అంత గంభీరం అంటే వాళ్ళని ముందుకు పంపించింది దేవుడు ఎందుకు పంపించాడు అంటే, కరువు కాలములో ఐగుప్తు దేశములోనున్న తన ప్రజలైన ఇశ్రాయేలును పోషించడానికి దేవుడు ఏం చేశాడంటే ముందుగా పంపించాడు. నేను ఈ మాట ఏమంటానంటే, వాళ్ళ అన్నగారులు భయపడిపోతుంటే యోసేపు అంటాడు, ఆదికాండము యాభయో అధ్యాయం చూడండి, యాభై అధ్యాయం చివరి అధ్యాయంలో మనము పద్దెనిమిదవ వచనం నుంచి చదువుదామా? మరియు అతని సహోదరులు పోయి ఎవరి ఎదుట సాగిలపడ్డారంటే యోసేపు ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీ దాసులము అని చెప్పగా యోసేపు అన్నాడు, రే భయపడకండి, నేనేమన్నా దేవుని స్థానమున ఉన్నానా? మీరు నాకు కీడు చేయనుద్దేశించి తిరిగి కానీ నేటి దినమును జరుగుచున్నట్లుగా, అనగా బహు ప్రజలు బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆమేన్. చెప్పండి హల్లెలూయా, గట్టిగా చెప్పండి. ఒరే నాకు చేసింది కీడే చేశారు కానీ అది బహుజనాల ప్రజలకు మేలు కొరకే. చెప్పండి, అది ఏంటి చెప్పండి? మేలు కొరకే అది దేవుడు ఉద్దేశించింది. ఆమేన్. నేను అంటాను, యోసేపుకు ఫస్ట్లో అర్థం కాలేదు కానీ తర్వాత అర్థమయ్యింది. అన్నగారులకు అర్థమయ్యిందా చెప్పండి? అర్థం అవ్వలేదు.
దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశాలు, దేవుని తలంపులు దేవుని పిల్లలమైన మనకి మన జీవితంలో మనం నెరవేరాలి అని అంటే మనం ఏం చేయాలంటే ఆయనను వెదకాలి. ఎవరిని వెదకాలి? దేవుణ్ణి మనము వెదిగితేనే. ఇప్పుడు వీళ్ళకి అర్థం కాలేదు. యోసేపు చెప్తున్నాడు, రే మీరు చేసింది కీడికే చేశారు, కానీ ఇది బహుజనులను బ్రతికించడానికి మేలుకే దేవుడు ఉద్దేశించాడు. ఆమేన్, ఆమేన్. దేవుని ఉద్దేశాలు మానవులమైన మన జీవితాలలో నెరవేరాలంటే దేవుని బిడ్డలారా మనం ఏం చేయాలో తెలుసా? ఆయనను మనము వెతకాలి, చాలా జాగ్రత్తగా వెతకాలి. యిర్మీయా భక్తుడు అంటాడు, పూర్ణ మనసుతో చదవద్దు, పూర్ణ మనసుతో ఆయనను ఏం చేయాలా? వెతకాలని దేవుని వాక్యం చెప్తుంది. వెతకవలసిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మన మీద ఉంది. హల్లెలూయా. రెండవదిగా దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము యాభై ఐదు ఆరో వచనంలో సెకండ్ లైన్లో, ఆయన సమీపముగా ఉండగానే ఆయనను మనము వేడుకోవాలి. ఆమేన్. ఏం చేయాలటండి? ఆయనను ఆయనను వేడుకోవటం అనగా ఆయనకు ప్రార్థన చేయటం. దేవుని వేడుకోవాలి అంటే, దేవుని వేడుకోవడం అంటే ఏంట్రా తల్లి అంటే, దేవుని మనం అడగాలి ప్రతి విషయంలో కూడా. మనం ఆయనను అడిగినప్పుడు, ఆయన దగ్గర మనము ప్రార్థించినప్పుడే దేవుడు ఆయన ఉద్దేశాలు దేవుడు బయలుపరుస్తాడు. అడగకుండా, ఆయనను వేడుకోకుండా, ఆయనకు ప్రార్థించకుండా ఆయన ఎప్పుడు ఏది తెలియపరచడు. అందులోకి ఇక్కడ ఏమన్నాడంటే, ఆయన సమీపముగా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలా? కీర్తన గ్రంథంలో ఏమంటాడు? తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, అనగా తనకు నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ యెహోవా ఎలా ఉన్నాడట చెప్పండి. తనకు నిజంగా మొర్రపెట్టే వారు అందరికీ దేవుడు అంటే, నిజంగా అంటే అర్థం ఏంటి? అబద్ధంగా మొర్రపెట్టే దొంగ రకాలు ఉన్నాయని అర్థం. దేవునికి స్తోత్రం. ఇలా మనుషులు ఉన్నప్పుడే ప్రార్థన చేస్తారు, అయ్యగారు ఉన్నప్పుడే ప్రార్థన. అయ్యగారు చిన్న ప్రార్థన చేయమంటే పెద్ద ప్రార్థన చేస్తుంది, నార్లక్క వారధ కట్టేంత ప్రార్థన. దేవునికి స్తోత్రం. ఇటువంటి దొంగ రకాలన్నీ ఇంటికాడ ప్రార్థన చేయవండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అసలు దేని కొరకు ప్రార్థన చేయమన్నారు? అది గాలి కుదిలేస్తారు. దేవునికి స్తోత్రం. పోనీ ఇలా వ్యక్తిగతంగా సమయం తీసుకుని ప్రార్థన చేయమంటే ఏదో ఎవడో తరువుకొస్తున్నాడు, మూడు ముక్కలతో తండ్రి అన్నం ఆమేనని యేసుబాబులో ప్రార్థన చేస్తారు. దేవునికి స్తోత్రం. మూడు ముక్కల ప్రార్థన. అందుకే నాకు డౌట్ వచ్చింది, మొరపెట్టు వారికి అందరికీ నిజంగా అంటే అబద్ధంగా మొరపెట్టే వాళ్ళు ఉన్నారా? మరి నిజం అంటే ఏంటి?
చెప్పండి మరి. ఇప్పుడు ఆయన సమీపంగా ఎవరికో ఎవరు సమీపంగా ఉంటాడంటే ఆయనకి నిజంగా ఎవరైతే మొర పెడతారో, నిజంగా ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే దేవుని మాటకు లోబడతారో, సేవకుని మాటకు లోబడతారో. కొంతమంది లోబడట్లేదు. పెద్ద ఏదో నేనంటే భయం ఉంటుంటే ఇచ్చి రక్తమే చేయండి. దేవునికి స్తోత్రం. కలిసి మోకరించి ప్రార్థన చేద్దామంటే దేవుడు ఇదే ఈరోజు ఎలా ఐఎఫ్జేలో కూడా అదే.